హలో అండి, Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే రొయ్యల వేస్టేజ్తో మొక్కలకి కంపోస్ట్ ఎలా చేయాలో చూద్దామండి. అదే కాకుండా మొక్కలకి ఏ విధంగా ఎలా ఇవ్వాలో కూడా మీకు ఈ వీడియోలో చూద్దాం. ఇగోండి, నేను నిన్న సండే కదా మార్కెట్లోనే రొయ్యల వేస్ట్ తీసుకొచ్చానండి. అయితే దీన్ని కంపోస్ట్ ఎలా చేయాలో మీకు చూపిస్తాను రండి. ఇగోండి, ఇది వాటర్ ట్యాంకు, దీంట్లో మట్టి పోసుకున్నాను నేను. అయితే దీంట్లో ఇలా మట్టి సగం తీసుకొని మన అడుక్కి మనం నేను తెచ్చిన పొట్టుని దీంట్లో వేస్తున్నానండి. ఇగోండి, ఇలా వేసుకొని బాగా అడుక్కంట పెట్టేయండి. అది పెట్టి మట్టి ఇలా పైకి కప్పించుకోండి, మీకు వాసన అనేది ఉండదు. ఒక పదిహేను రోజులకి మీది ఇది కంపోస్ట్ అయిపోద్ది. ఇది కంపోస్ట్ అయిన తర్వాత మళ్ళీ మీకు వేరే వీడియోలో పెడతాను. అదిగో చూసారు, ఇది ఈగలు ఎలా వస్తున్నాయి. ఈగ రొయ్యల పొట్టు వలన బాగా ఈగలు వచ్చేస్తున్నాయండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఇది కంపోస్ట్ అయిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇదే కాకుండా అండి, మనం డైరెక్ట్గా కూడా మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు, అది కూడా మీకు చూపిస్తాను. ఎప్పుడు కూడా మనం స్టార్టింగ్ ఏ ఏజ్ అప్పుడు మనం పూత పిందు వస్తుంది చూడండి, ఆ టైంలో ఎట్లా వేయాలో మీకు చూపిస్తాను. చూపిస్తాను ఒక మొక్క, సపోటా మొక్క. ఇగోండి సపోటా మొక్క ఇది చూసారా, ఎన్ని పిందులు కాసిన చెట్టు అంతా చూసారా, చిన్న చిన్న కాయలు. అయితే ఇది రాలిపోతున్నాయండి. ఇది రాలకుండా ఇప్పుడు నేను ఇది రొయ్య పొట్టు ఇస్తున్నాను. ఇచ్చిన తర్వాత కూడా ఇది పిందులు కాయలు కాసిన తర్వాత మీకు చూపిస్తాను. రొయ్యల పొట్టు అనేది ఎంత ఉపయోగపడుతుంది అనేది మీకు తెలుస్తుంది. ఈ సపోటా మొక్కకి కొంచెం ఒక జానడు ఒక నాలుగు ఇంచులు తర్వాత కొంచెం ఇలా గొయ్యి తీసుకోవాలండి. గొయ్యి తీసుకొని మనం డైరెక్ట్గా మొక్కకి ఇచ్చేసుకోవచ్చండి.
ఇదిగోండి రెండు స్పూన్లు వేసాను. ఇలా వేసిన తర్వాత మనకి స్మెల్ అనేది రాదండి. డైరెక్ట్ మట్టి కప్పేసుకోవాలి. ఇది డైరెక్ట్ కంపోస్ట్ అండి. అప్పుడు మీకు ఇటువంటి వేసినప్పుడు ఈ పిండి అనేది రాలిపోకుండా ఉంటుందండి. ఇదిగోండి ఇదిగోండి ఇది దానిమ్మ చెట్టు ఎన్ని పిందెలు కాసినాయో చూడండి. ఇది వరకు నేను దీనికి ఇట్లా పిందెలు కాసినప్పుడు ఏమంటే వెంటనే కొంచెం చిన్న పిండి రాగానే రాలిపోయేదండి. అయితే వేరే వాళ్ళు నాకు చెప్పారండి, ఇట్లా మీరు రొయ్య పొట్టు తెచ్చి వేయండి, మీకు పిండి అనేది నిలబడుతుందని. అందుకని నేను ఒకసారి వేసానండి. చూడండి, అప్పటి నుంచి నాకు రాలిపోవడం అనేది లేదండి, పిందెలు కాస్తున్నాయి బాగా. అందుకని మీకు ఈ వీడియో పెడుతున్నాను. నేను నేను ఎప్పుడు కూడా ఒకసారి ట్రై చేసిన తర్వాత మీకు చూపిస్తానండి. అందుకే కాబట్టి ఇప్పుడు మీకు ఈ వీడియో చూపిస్తున్నానండి. దీని మీద ప్రయోగం చేశాను నేను, అందుకే ఈ పిందె అనేది నిలబడిందండి ఈ రొయ్య పొట్టు వేసిన తర్వాత. అయితే మీకు కూడా ఇది ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నానండి. మీరు కూడా ఇట్లా ఒకసారి ట్రై చే ఎప్పుడైనా ఇదే కాదండి, దేనికైనా పిందెలైనా రాలిపోయినప్పుడు ఒకసారి రొయ్య పొట్టు కొంచెం వేసి చూడండి, పిందె అనేది నిలబడుతుందో లేదో చూడండి. అయితే ఈ రొయ్య పొట్టులో కాల్షియం ఎక్కువ ఉంటుందండి, మొక్కలకి చాలా బలమండి ఇది. ఇలా తవ్వుకొని ఒక సైడు కొంచెం ఇగోండి కొంచెం వేస్తున్నాను. ఇదే కాకుండా అండి, మనం చేపల మార్కెట్ని వెళ్ళినప్పుడు చేపల పొట్టు ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చండి. ఇలా పైన కప్పుకుంటే దీన్ని కంపోస్ట్ అయిపోద్దండి. ఇగోండి మొదలు ఇది మొక్క, ఈ మొదలు కాకుండా కొంచెం ఒక ఒక నాలుగు ఇంచులు ఐదు ఇంచులు దూరంలో తవ్వుకొని కప్పుకోవాలండి. ఇదిగోండి ములగ చెట్టు ఇది. ఈ ములగ చెట్టు అనేది చాలాసార్లు ఈ పూత నిలబడతలేదండి. పూత నిలబడకుండా రాలిపోతుంది, చిన్న చిన్న ఇలా పిందులు కాస్తున్నాయండి, కాసి రాలిపో పడిపోతున్నాయి. అయితే నేను దానిమ్మ చెట్టుకి ఇచ్చాను కదండి రొయ్య పొట్టు, ఇచ్చినప్పుడు అది నిలబడింది, సక్సెస్ అయింది. కాబట్టి ఇప్పుడు దీనికి కూడా ట్రై చేస్తున్నానండి, అసలు ఉంటుందా లేదా, నిలబడుతుందా లేదా అనేది, పూత పిండి నిలబడుతుందా లేదా అని ట్రై చేస్తున్నాను. ఇది కాసిన తర్వాత మళ్ళీ మీకు వీడియో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. దీనికి కూడా ఇగోండి ఇలా సైడ్కి తవ్వుకొని మనం ఈ రొయ్య పొట్టు తెచ్చుకోవచ్చండి.
ఇదే కాదండి, ఇంకొక వీడియోలో మీకు రొయ్యలతో లిక్విడ్ ఫర్టిలైజర్ ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. చూసారు ఇది పిండి ఎలా నిలబడిందో, కాయలు కాస్తున్నాయి మనకి వేసిన తర్వాత. ఇలా మీరు కూడా ట్రై చేయండి. నేను ట్రై చేశాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. మీరు కూడా ఎప్పుడైనా సరే నా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా రొయ్యి పొట్టే కాదండి, చేపల వేస్ట్ కూడా తీసుకొచ్చి మనం ఎప్పుడు కూడా ఇది ఎట్లా ఇవ్వాలంటే పూత పిందె కాసే టైంలో మీరు కూడా ఇచ్చి ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేస్తే మీకు తెలుస్తుంది. నాకు ఒకళ్ళు చెప్పారు కాబట్టి నేను ట్రై చేశాను. మనం కిచెన్ వేస్టే కాకుండా మనం నాన్ వెజ్ కూడా వేస్టేజ్ అప్పుడప్పుడు ఇస్తూ ఉంటే మన మొక్కలకి చాలా పోషకాలు ఉంటాయండి. మీకు మంచి బలంగా కాయలు కాస్తాయండి. అసలు నిజంగా నేను అనుకోలేదండి అసలు ఇలా కాస్తున్నాయని. ఎప్పుడు కూడా చిన్న పిండి రావడం రాలిపోవడం అండి. ఇది ఎప్పుడు ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు కాపులు కాసిందండి. కాసినప్పుడల్లా రాలిపోతూ ఉండేది. ఇప్పుడే నిలబడిందండి. ఇది మీకు చూపిస్తున్నాను. చెట్లంతా పూత పూసేదండి, అన్నీ రాలిపోయి ఒక్క కాయ ఒక్క కాయ నిలబడేది. నాకు ఇది రొయ్యి పొట్టు అనేది ఇవ్వడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అయిందండి నాకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసిన తర్వాత పూత పిందె నిలబడినప్పుడు మీరు నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇదే కాకుండా మీకు నెక్స్ట్ వీడియోలో మీకు లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.